ఒకసారి ఒకసారి అది తీయాలి కదా.
నేను రెండు పేర్లు చెప్తా, అది మీరు రాసుకోండి. ఇస్తాం ఇస్తాం. సిరిసిల్ల జిల్లా నిరుద్యోగ కళాకారుల ఐక్యత, రాజన్న సిరిసిల్ల జిల్లా నిరుద్యోగ
అందరికి నమస్కారం అండి. నా పేరు కత్తెరపాక శ్రీనివాస్. ఈరోజు స్టేట్ కమిటీ సలహా మేరకు మా జిల్లాలో మేము నిరుద్యోగ కళాకారుల జిల్లా కమిటీని ఏర్పరచుకున్నాము. దీనికి ఇన్ఛార్జిగా సీనన్న వచ్చిండు. అన్న ఆధ్వర్యంలోనే మేము ఈరోజు కమిటీ చేసుకున్నాం. దీనికి ప్రెసిడెంట్గా నన్ను ఎన్నుకున్నారు. అలాగే కార్యదర్శిగా ఉమేష్ గారిని, ఇంకా ఇతర ఇతర వారిని మేము ఏకగ్రీవంగా ఎన్నుకున్నాము. మా డిమాండ్లు ఏంటంటే, గత ప్రభుత్వం కళాకారులకు ఉద్యోగాలు ఇచ్చింది, కానీ అర్హులైన వాళ్ళకి ఇవ్వలేదు ఇవ్వలేదు. ఈరోజు తెలంగాణ ఉద్యమం బతికిందంటే, తెలంగాణ ఉద్యమానికి ఊపిరి పోసినామంటే కరీంనగర్ జిల్లా కళాకారులది. అప్పుడు ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఉండే మరి కళాకారులు ఎంతో పాత్ర ఉంది. కానీ రసమయికి మేము పెద్ద దిక్కుగా అనుకొని ఎక్కువ కూర్చుని పెడితే తను ఏం చేసిందంటే తనకు కావాల్సిన వాళ్ళకే మాత్రం ఉద్యోగాలు ఇచ్చి అర్హులైన మాలాంటి వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వలేదు. మరి ఈ ప్రభుత్వం అన్న జర మా మీద దయ చూపించి మా నిరుద్యోగ కళాకారులందరికీ ఉద్యోగాలు ఇచ్చి మాకు ఉపాధి కల్పించాలని ఈ ప్రభుత్వాన్ని మేము కోరుకుంటూ వేడుకుంటున్నాం. అలాగే ఈ కమిటీ, ఈ రోజు నాటి కమిటీ నిరుద్యోగ కళాకారులకు అండగా ఉంటుంది. ఒక ఒక ఉద్యోగ విషయంలో కాదు, ఏ విషయంలోనైనా మరి ఈ కళాకారుల కమిటీ అండగా ఉంటుందని నేను మీకు నేను కళాకారులందరికీ తెలుపుతున్నాను. Thank you అండి.
రాజన్న సిరిసిల్ల జిల్లా నిరుద్యోగ కళాకారుల జిల్లా కమిటీ ఈరోజు ఎన్నుకోవడం జరిగింది. దరువు అంజన్న, అన్నోజు వెంకన్న, నకిరికంటి కిరణ్ ఆధ్వర్యంలో ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లాలో జిల్లా కమిటీ ఎన్నుకోవడం జరిగింది. దీనికి అధ్యక్షులు కత్తెరపాక శ్రీనివాసు, ప్రధాన కార్యదర్శి పొందుర్తు ఉమేషు, ఉపాధ్యక్షులు రామిళ్ళ దేవదానం, మాట్ల అశోకు, మరిపల్లి మనోహర్, గాజర్ల శ్రీనివాసు, మిద్దె వినీతు, ప్రచార కమిటీ కార్యదర్శి పండుగ స్వామి, సోషల్ మీడియా ఇన్ఛార్జీలు జట్టి మహేందర్, కొండ సాయికుమార్, సాంస్కృతిక కార్యవర్గ కార్యదర్శులు కొడుముంజ దేవరాజు మరియు ఇతరులు ఈ సంఘం నేను స్టేట్ కమిటీ నుంచి వచ్చిన కాబట్టి నా పేరు శ్రీనివాస్ యాదవ్. ఈ కమిటీని ఎన్నుకున్నందుకు ఈ రాజన్న సిరిసిల్ల జిల్లా కళాకారులకు వాళ్లకు పాదాభివందనం. గౌరవ అధ్యక్షులు మాట్ల కుమార్ పొందుర్తి ధర్మేందర్ వీరి సమక్షంలో జిల్లా కమిటీ ఎన్నుకోవడం జరిగినది. జై కళాకారుడా! ముఖ్యంగా ఏమనగా తెలంగాణ గవర్నమెంటు రాకముందు నుంచి మా పాటే ప్రాణంగా అనునిత్యం పాటతోటే బ్రతుకుతున్నాం కాబట్టి టీఆర్ఎస్ గవర్నమెంటు అర్హులైన వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వలేదు. కేవలం రసమై దొంగ వాడు చేయబట్టి మాకు ఉద్యోగాలు రాలేదు. ఇప్పుడైనా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిందని చాలా సంతోషపడుతున్నాం. మేనిఫెస్టోలో ఎనభై నాలుగో నంబరు మాకు కళాకారులకు ఉద్యోగాలు ఇస్తానని రేవంత్ రెడ్డి గారు ఒప్పుకోవడం జరిగింది. ఆ ఆశతోటే ఇప్పటికి కూడా జీవం నడుస్తుంది మా జీవనోపాధి. జై కళాకారుడా! వెంటనే కళాకారులకు ఉద్యోగాలు కావాలి. ఏమైనా తప్పుంటే మళ్ళీ తీసుకోజరా. తెలంగాణ ఉద్యమంలో చాలా చురుకుగా పనిచేసినటువంటి కళాకారులం. ఇకనైనా ఈ గవర్నమెంట్ ఆలోచించి అసలైన కళాకారులకు ఉద్యోగాలు ఇవ్వాలని కోరుచున్నాం.